నమస్కారం. <clears throat> మీ ఆరోగ్యానికి ఒక కొత్త అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? పొదిలి పట్టణం బెర్సీ రోడ్డులో మా జెడ్ ఫిట్నెస్ జిమ్ ప్రారంభమైంది. మహిళలు, పురుషులు ఇద్దరికీ అధునాతన ఫిట్నెస్ పరికరాలతో ప్రొఫెషనల్ ట్రైనర్ పర్యవేక్షణలో సురక్షితమైన ఫలితాలిచ్చే ట్రైనింగ్ అందిస్తున్నాం. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా లేదా బలం పెంచుకోవాలనుకుంటున్నారా? మీ ఫిట్నెస్ లక్ష్యానికి సరైన గమ్యం జెడ్ ఫిట్నెస్ జిమ్. ఈ రోజే వచ్చి జాయిన్ అవ్వండి. జెడ్ ఫిట్నెస్ జిమ్, మీ ఆరోగ్యమే మా లక్ష్యం.
పొదిలి పోలేరమ్మ దేవస్థానం ఛైర్మన్‌గా ముని శ్రీనివాసులు నియమితులయ్యారు. ఈ మేరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. చైర్మన్తో పాటు మరో ఏడు మంది డైరెక్టర్లను కూడా నియమించారు. వీరందరూ రేపో మాపో బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ సందర్భంగా తనకు చైర్మన్ పదవి లభించినందుకు సహకరించిన శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డికి ముని శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలిపారు. ముని శ్రీనివాసులు పదవి పట్ల పట్టణంలోని పలువురు ప్రముఖులు, శ్రేయోభిలాషులు, గ్రామస్తులు ముని శ్రీనివాసులకు హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు.